ప్రభుత్వానికి చూసిన తేడాలు ఏంటో ఏం గమనించారు బాబు?
గత ప్రభుత్వంలో ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి అమలు చేయలేదు. బాబు వస్తే జాబ్ వచ్చింది అన్నారు, రుణమాఫీ అసలు ఏ 600 హామీలు ఇచ్చి 600లో కూడా ఏ ఒక్కటి అమలు చేయలే.
నవరత్నాల స్కీమ్లో మీకు ఏమేమి లబ్ధి పొందారు?
నవరత్నాల స్కీమ్లో మేము ఈ రుణమాఫీ, రైతు భరోసా,
45 సంవత్సరాలు రైతు భరోసా, 40 సంవత్సరాలు పెన్షన్ ఏదో వస్తుందని అన్నారు.
60 సంవత్సరాల పెన్షన్
60 సంవత్సరాలు పెన్షన్ వస్తుందా?
వస్తుంది.
ఇంకా ఇంకా ఏమి లబ్ధి పొందారు?
మాకు అదే 45 ఏళ్ల లోపు ఇప్పుడు మా ఇంట్లో చేయూత
ఇది డ్వాక్రా ఎన్ని అందుతున్నాయా?
డ్వాక్రాలో రుణమాఫీ పోయింది, రుణమాఫీ జరిగింది.
డ్వాక్రా మహిళ ఇంట్లో వాళ్ళకి. రేపు మేనిఫెస్టోలో ఏం పెడితే బాగుండిద్ది అనుకుంటున్నారు మీరు?
మేనిఫెస్టోలో రుణమాఫీ ఒకటి, ఇంకా ఏదన్నా మహిళలకు కూడా ఒక స్కీము, డ్వాక్రా రుణాలు ఏదన్నా రద్దు చేయటం కానీ వాళ్ళ కొంతవరకు.
ఇంకా రేపు జరగబోయే ఎన్నికల్లో ఎవరు సీఎం అయితే బాగుండిద్ది అనుకుంటున్నారు?
జరగబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి సీఎం అయితే బాగుంటుంది.
ఎన్ని సీట్లతో అయితే బాగుండిద్ది అనుకుంటున్నారు?
ఎన్ని సీట్లు దగ్గర దగ్గర 140 150 ఇస్తే బాగుంటుంది.
ఓకే. ఇప్పుడు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు పొత్తుతో వస్తున్నారు కదా, ఆ ఓట్లు ఎవరు సీఎం అవుతారు అనుకుంటున్నారు వాళ్ళిద్దరు ఒకవేళ గెలిస్తే?
వాళ్ళిద్దరూ బీజేపీ కూడా కలిసింది, వాళ్ళు కలిసినా ఏం వాళ్ళ ప్రభావం ఏమి ఉండదు. పవన్ కళ్యాణ్ ఆయనే గెలవలేకపోయాడు, ఆయనకేం ఓట్లుండే ఏంటి?
అదే
ప్రభుత్వం బాగానే ఉందండి, పథకాలన్నీ బాగానే వస్తున్నాయి.
వాలంటీర్ వ్యవస్థ, స్వచ్ఛాలయ వ్యవస్థ అవన్నీ బాగానే పనితీరు అవన్నీ బాగానే ఉన్నాయా?
బ్రహ్మాండంగా ఈ ప్రభుత్వం బాగుందండి, అన్నీ అనుకూలంగా ఉన్నాయి.
పథకాలు ఏమేమి అందినాయి మీకు?
అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, మాకు ఇక్కడ పెన్షన్లు బాగా వస్తున్నాయి. వాలంటీర్ వ్యవస్థ బాగుందండి. ఇంటింటికి పెన్షన్లు 1వ తారీఖు ఇస్తున్నారు. ప్రభుత్వం బాగుందండి.
ఇంకా
మళ్ళీ ఈ ప్రభుత్వం కావాలని కోరుకుంటున్నాం.
జగనే ఎందుకు కావాలనుకుంటున్నారు?
ఏంటంటే సంక్షేమ పథకాలన్నీ ఇంటింటికి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా, ఇంతకుముందు అయితే మండలాలు ఎంట అధికారులు ఎంట తిరగాల్సి వచ్చేది. ఇప్పుడు డైరెక్ట్గా సచివాలయ వ్యవస్థ పెట్టిన తర్వాత అన్నీ కూడా జనాలకు అనుకూలంగా ఉంది. ఎవరిని అడగాల్సిన పని లేదు. ఎవరితో డైరెక్ట్గా వెళ్ళి ప్రతి సామాన్య మానవుడు కూడా పని చేసుకోవడానికి అనుకూలంగా ఉందండి ప్రభుత్వం. అందుకే మళ్ళీ జగనే కావాలనుకుంటున్నాం.
ఇప్పుడు ఎన్ని సీట్లతో గెలుస్తారు అనుకుంటున్నారు?
<laughs> అదేం కానీ మళ్ళీ ప్రభుత్వం వచ్చిందండి. జనాలు అది ఎన్ని సీట్లు అని చెప్పలేను, ప్రభుత్వం వచ్చింది.
ఇది రేపు మేనిఫెస్టోలో ఏమి మేనిఫెస్టో పెడితే బాగుండిద్ది అనుకుంటున్నారు?
రైతు రుణమాఫీ పెడితే బాగుండేది అనుకుంటున్నారు జనం అంతా, రైతులంతా కూడా.
ప్రభుత్వానికి ఏం తేడాలు గమనించారు బాబు?
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి అంటే గత ప్రభుత్వం అప్పుడు జనానికి పథకాలు ఉన్నాయి అన్నారు కానీ వాళ్ళకి అందింది లేదు. గత ప్రభుత్వంలో జనానికి డైరెక్ట్ గా ఆయన ఇచ్చిన ఏమి రాలా. అది చెప్పిన ఎప్పుడు చేస్తాను ఏదో చేస్తానని చెప్పి చేశారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చే డైరెక్ట్ గా నా అకౌంట్ ఉందనుకో, నాకు ఇవ్వాలి అనుకుని నాకు ఇచ్చేస్తున్నారు.
ఇప్పుడు గ్రామంలో వాలంటీర్ వ్యవస్థ కానీ స్వచ్ఛాలయ వ్యవస్థ కానీ ఎలా వాళ్ళ పనితీరు ఎలా ఉంది?
వాళ్ళ పనితీరు వాళ్ళు ఇవాళ ముసలి వాళ్ళే ఉండారు, బయటికి రాలేరు. వాళ్ళ పెన్షన్ వాళ్ళు తీసుకుపోయి ఇస్తున్నారు, ఇళ్ళకి తీసుకెళ్ళి.
మీ నవరత్నాల స్కీమ్ లో ఎన్ని లబ్ధి పొందారు మీరు?
నవరత్నాల్లో మాకు 45 years ఈ విషయం అది చేయూత
45 years చేయూత.
అది ఒకటి వచ్చింది. పొలాలు
ఇది రైతు భరోసా అయ్యి మీకు అమ్మఒడి వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయి?
అమ్మ ఒడి లేదు, పిల్లలు పెద్దోళ్ళే,
పిల్లలు లేరు, పిల్లలు. ఇంకా రైతు భరోసా అయ్యి అట్లాంటివి ఏమైనా?
అవి ఉన్నాయి వచ్చింది.
ఇంకా ఇప్పుడు నెక్స్ట్ సీఎం ఎవరు అవుతే బాగుండిద్ది అనుకుంటున్నారు?
జనం ఏకగ్రీవంగా ఆయన్ని అనుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి.
రేపు సిద్ధం సభలో మేనిఫెస్టో రిలీజ్ చేస్తాను అంటున్నాడు కదా, ఏం పెడితే బాగుండిద్ది అనుకుంటున్నారు?
ఏం చెబుతున్నారు ఆల్రెడీ ఇంతకుముందు, అది ఏం పెడతారు?
మీరు ఏం పెడితే బాగుండిద్ది అనుకుంటున్నారు?
ఏ రైతులను కాపాడుకున్నాడు ఎప్పుడే రాజు అవుతాడు. అందువల్ల రైతుల్ని వాళ్ళకి రైతులకు ఉపయోగపడుతుంది.
ఎన్ని సీట్లతో గెలుస్తారంటారు జగన్?
దాదాపు ఆయన సీట్లు ఆయనకు వస్తాయి అనుకుంటున్నాను నా ఉద్దేశం. కాకపోతే 10 సీట్లు అటు ఇటు. జనం మీద అసంతృప్తి ఏం లేదు, కాకపోతే ఏంది లోకల్ నాయకుల మీద అసంతృప్తి ఉన్న మాట యథార్థం. అదే ఇప్పుడు ఎమ్మెల్యేలు వాళ్ళు అది ఇప్పుడు ఆయన మీద గెలవాలి, ఏదన్నా ఆయనే
నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుండిద్ది ఆయన.
ఆయనే అవుతాడు అనుకుంటున్నావు, నేను అనుకుంటున్నా.
Okay Babu.
Please subscribe Dot News.